ఇక్కడికి విచ్చేసినటువంటి ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి బిడ్డలు, సర్వాయి పాపన్న వారసులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు గొల్లళ్ళు గౌన్లలు వేరు కాదు, అందరం కూడా కలిసి బలహీన వర్గాలుగా మిగతా కులాలన్నీ పద్మశాలి గాని, మున్నూరు కాపు గాని, యాదవ్ గాని, ముదిరాజు గాని, మిగతా ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ గాని అందరం కూడా రేపు పొద్దున ఉన్నత స్థానాలకు ఎదగాలనే ఆలోచనతోటి ఉండే సందర్భంలో ఈ ఉప ఎన్నిక వచ్చింది. ఈనాడు మనం పెట్టుకున్న ముఖ్య సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. తోటి బలహీన వర్గాలకు సీట్ వచ్చినప్పుడు మనం సంఘీభావం చెప్పాలి, మన బాధ్యత అనేటువంటి అంశం కొరకు మాత్రమే ఇక్కడ జమైతా ఉన్నాం. అందుకే ఇవాళ హైదరాబాద్ లో మన వర్గాల గొంతు వినబడాలంటే NaveenYadav ఎమ్మెల్యే కావాలి. ఇది మన బాధ్యత. మన బాధ్యత కొరకు అందరం గట్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మీటింగ్ వచ్చినాం పోయినామంటే కాదు, ఇలా ఒక ప్రతిజ్ఞ. అక్కడ సర్వాయి పాపన్న చూస్తేనే పౌరుషం రావాలి. అటువంటి ఈ సమావేశాన్ని మనం బయటికి పోయిన తర్వాత మూడు నాలుగు రోజులే ఉంది, కాలుకు బట్ట కట్టినట్టుగా వంద మందిని ఒప్పించుకొని, చేతులు చేయించుకొని, ప్రమాణం చేయించుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళు మనిషికి వంద ఓట్లు వేయిస్తేనే మాకు తృప్తి అనేటువంటి ఒక ఫీలింగ్ ఇలా తీసుకొని పోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆనాడు కూడా బీసీ ఐక్యతకు సంబంధించి చెప్పినాం. తప్పకుండా ఈ రోజు కూడా చెప్తాను, అందరు కలిసి ఉంటేనే బలం. కాబట్టి నేను మిమ్మల్ని అందరూ మొన్న మున్నూరు కాపు కూడా పోయినాం, ముదిరాజ్ జరుగుతుంది, అన్ని కులాలకు సంబంధించి కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి ఛాంపియన్ పార్టీ. అటువంటి పార్టీ ఇలా సామాజిక న్యాయానికి ఒక యువకుడిగా అవకాశం ఇచ్చింది. ఆ యువకుడిని మనం భుజాల మీద ఎత్తుకొని నిలుచుండబెడితే ఆ నిలబడి గెలిచేది NaveenYadav కాదు, సామాజిక న్యాయం. ఆ సామాజిక న్యాయం రేపు రాబోయే తరానికి ఒక మార్గదర్శకత్వం అవుతుందనే మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.